<coughs> హలో, మనం ఈ వీడియోలో టీఎస్సిపిగెట్లో జియో ఇన్ఫర్మాటిక్స్ టెస్ట్ రాసిన వాళ్ళకి ఎంత ర్యాంక్ వస్తే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది, అసలు ఈ జియో ఇన్ఫర్మాటిక్స్ అనే కోర్సు ఏ ఏ యూనివర్సిటీలో ఉంది అనేది ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఈ జియో ఇన్ఫర్మాటిక్స్ అనే కోర్సు ఓన్లీ రెండు యూనివర్సిటీస్లోనే ఉంది. ఒకటి ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో ఉంది, ఇంకొకటి రెండవది Telangana University Nizamabad sub campus, Bhiknoor sub క్యాంపస్లో అయితే ఉందన్నమాట. అయితే రెండు దిక్కులే ఉంది ఈ కోర్సు కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ రెండు యూనివర్సిటీస్లో సీట్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అయితే ఉస్మానియా యూనివర్సిటీలో మాత్రం రెగ్యులర్, సెల్ఫ్ ఫినాన్స్ రెండు కోర్సెస్ ఉన్నాయి. I mean two types of seats ఉన్నాయి. కానీ బిక్నూర్లో మాత్రం only one type of seats మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావాలంటే, రెగ్యులర్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉంటే వస్తుంది, ఏ ఏ కేటగిరీకి ఎంత ర్యాంక్ ఉంటే వస్తుంది అనేది ఇప్పుడు ఒకసారి క్లియర్గా చూద్దాము. మీరు స్క్రీన్ మీద లిస్ట్ చూడొచ్చు. First rank, fifth rank, 11th rank ఇట్లా. First rank BCA candidate male, ఇదంతా రెగ్యులర్ లిస్ట్, ఇదంతా రెగ్యులర్ లిస్ట్. వీళ్ళందరికీ దాదాపు ఫేజ్ 1లో సీట్ అలాట్ అయింది ఇక్కడ చూస్తున్న వాళ్ళకి. First rank BCA candidate male candidate, fifth rank BCD male candidate, 11th rank BCE, 12th rank BCD, 13th rank ST, 14th rank BCE. అయితే నేను ఈ కట్ ఆఫ్స్కి సంబంధించిన వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే, రేపు మీ ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అయిన తర్వాత మీరు ఈ కేటగిరీలో ఏదో ఒక కేటగిరీలో ఉంటారు కదా, బీసీ, ఓసీ, ఎస్టీ ఏదో ఒక కేటగిరీలో ఉంటారు కదా. సో ఇప్పుడు మీ కేటగిరీకి ఈ ప్రీవియస్ ఇయర్ దాంట్లో ఎంత ర్యాంక్ వస్తే సీట్ వచ్చింది, సీట్ అలాట్ అయింది, ఎక్కడ సీట్ అలాట్ అయింది అని ఒక క్లారిటీ ఉంటుంది కదా. సో అప్పుడు మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది, ఇంకా క్లియర్ పిక్చర్ అనేది మనకు అర్థమవుతుంది. సో అందుకే ఈ వీడియోస్ చేస్తున్నాను, సబ్జెక్ట్ వైజ్ కట్ ఆఫ్. ఇంకా మీకు ఏ సబ్జెక్ట్ వైజ్ అయినా కట్ ఆఫ్ కావాలనుకుంటే కమెంట్ సెక్షన్లో వీడియో కింద కమెంట్స్ అయితే చేయండి. నేను వీలైనంత వరకు వీడియోస్ని అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. And back to the video. 16th rank BCD candidate, 19th rank OC candidate, 21 rank BCA male, 25 BCE female candidate phase 1లో seat allot అయింది. ఇవన్నీ కూడా 2 digit ranks. 2 digits ranks వచ్చిన వాళ్ళకి మ్యాక్సిమం, అంటే single digit rank, 2 digit, 3 digit ranks వస్తే మనకు ఫస్ట్ 3 ఫేజెస్లో సీట్ అయితే పక్కా అలాట్ అవుతుంది. ఇన్ కేస్ ఫోర్త్ డిజిట్లోకి ర్యాంక్ వెళ్తే, అంటే సమ్ థౌజండ్స్లోకి ర్యాంక్ వెళ్తే, సో అప్పుడు మనం కాస్త చెప్పలేము. కానీ మనకు ఒకవేళ స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే EWS, PH, NCC, NIQ, national integration quota, అంటే ఆంధ్ర తెలంగాణ వాళ్ళు కాకుండా అదర్ స్టేట్స్ వాళ్ళు రాస్తారు కదా, ఒకవేళ వాళ్ళకు థౌజండ్స్లో ర్యాంక్ వచ్చినా కూడా సీట్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఈ స్క్రీన్ మీద చూసేవన్నీ కూడా 2 డిజిట్ ర్యాంక్సే. సో ఇక్కడ మనకు చూడండి, last rank 70, 70 SC, SC candidate, female candidate. అంటే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావడానికి మనకైతే, అది కూడా రెగ్యులర్లో జియో ఇన్ఫర్మాటిక్స్లో సీట్ రావడానికి లాస్ట్ ర్యాంక్ ఎంత ఉంది? 70 ర్యాంక్. అది కూడా 100 లోపే ఉంది. మీరు మిగిలిన కోర్సెస్ వీడియో చూస్తే 100 అబోవ్ ర్యాంక్ ఉన్నా కూడా మనకు రెగ్యులర్లో సీట్ వచ్చింది. కానీ ఇక్కడ అట్లా కాలేదు, ఓన్లీ 70 వరకే ఉంది. సో ఇది ఉస్మానియా యూనివర్సిటీలో రెగ్యులర్ సీట్ రావడానికి. ఇప్పుడు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ రావాలంటే ఎట్లా అనేది, ఎంత ర్యాంక్ వస్తే వస్తుంది అనేది కేటగిరీ వైజ్ చూద్దాం. Third rank OC candidate male. ఇదంతా సెల్ఫ్ ఫినాన్స్ లిస్ట్. అయితే రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్కి ఉన్న తేడా ఏంటి అనేది మనం ప్రీవియస్ వీడియోస్లో డిస్కస్ చేసినాం. ఒకవేళ క్లారిటీ లేకపోతే మీరు ఆ వీడియోస్ని ఒకసారి రిఫర్ చేయొచ్చు. Third rank OC candidate male phase 1లో seat allot అయింది. 17th rank BCD phase 1, 18th rank OC female phase 1, 22nd rank BCD male phase 3, 30th rank BCA male phase 1, 31 rank BCD male phase 2. ఒకసారి ఇక్కడ మీరు చూస్తే ర్యాంక్స్ అన్ని దగ్గర దగ్గర ఉన్నాయి చూడండి. 18th rank వాళ్ళు సీట్ అలాట్ చేసుకున్నారు, 22, 30, 31, 34, 35, ఇట్లా దాదాపు అన్ని ర్యాంకుల వాళ్ళు సీట్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నారు. ఎందుకు ఇట్లా కన్ఫర్మ్ చేసుకోవాల్సి వస్తుంది అంటే, మిగిలిన కోర్సెస్ చూసినట్లయితే ఆ కోర్సెస్ ఉస్మానియా యూనివర్సిటీలో కాకపోతే కాకతీయ యూనివర్సిటీలో ఉన్నాయి, కాకతీయ యూనివర్సిటీలో కాకపోతే ఇంకో యూనివర్సిటీలో, ఇంకో యూనివర్సిటీలో ఉన్నది. కానీ ఈ జియో ఇన్ఫర్మాటిక్స్ ఓన్లీ రెండు యూనివర్సిటీలోనే ఉండటం వల్ల సీట్ వచ్చిన వాళ్ళు పక్కా కన్ఫర్మ్ చేసుకుంటారు, ఇంకా వేరే యూనివర్సిటీ కోసం చూడకుండా. సో అట్లాంటప్పుడు మనకు మిస్ అవ్వరు స్టూడెంట్స్ ఎవరు కూడా. మధ్యలో మంచి మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు ఎవరు మిస్ అవ్వరు. సో మిస్ అవ్వకపోయేసరికి ఏమవుతుంది? కాస్త ఎక్కువ ర్యాంక్ వచ్చినోడికి సీట్ రాదు. ఎందుకంటే మనకన్నా ముందు వచ్చినోడు ఆల్రెడీ కన్ఫర్మ్ చేసి పెట్టుకుంటాడు కాబట్టి, మనకన్నా మంచి ర్యాంక్ వచ్చినోడు కన్ఫర్మ్ చేసుకుంటే మనకు కాస్త 500, 600లో వస్తే నష్టం అవుతుంది. సో అదన్నమాట విషయం. మీరు కూడా ఇక్కడ కూడా సెల్ఫ్ ఫైనాన్స్లో కూడా మీ కేటగిరీకి ఏ ర్యాంక్ వస్తే సీట్ వచ్చింది, ఎక్కడ సీట్ వచ్చింది అనేది ఒకసారి అప్పర్ లిమిట్, లోవర్ లిమిట్, అంటే the best rank ఎంత ఉంది, లోవెస్ట్ ర్యాంక్ అంటే ఎక్కువ ర్యాంక్ ఎంత ఉంది అనేది ఒకసారి చూసుకోండి. నేనైతే ఓవరాల్గా లిస్ట్ అయితే ఇది. ఇక్కడ చూడండి, ఓన్లీ ఒక్క పర్సన్కే వచ్చింది. 100 అబోవ్ ర్యాంక్ ఉన్న వాళ్ళకి only 101 rank SC candidate female. ఈ ఒక్క క్యాండిడేట్కు మాత్రమే దాదాపు బార్డర్లో ఇంకా ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చింది. సో మనకు ఉస్మానియా యూనివర్సిటీలో జియో ఇన్ఫర్మాటిక్స్లో సీట్ రావాలంటే 100 బిలో ర్యాంక్ ఉండాల్సిందే అని ఇక్కడ ఒక చిన్న కన్ఫర్మేషన్ అయితే వచ్చింది, అది కూడా జియో ఇన్ఫర్మాటిక్స్ కేసులో. ఇప్పుడు Telangana University బిక్నూర్ సబ్ క్యాంపస్లో సీట్ రావాలంటే, జియో ఇన్ఫర్మాటిక్స్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలనేది చూద్దాం. అయితే Telangana University మెయిన్ క్యాంపస్లో లేదు ఈ కోర్సు, బిక్నూర్ అని సబ్ క్యాంపస్ ఉంటుంది. సో అక్కడ ఈ కోర్సు ఉంది, అది కూడా రెగ్యులర్ కోర్సే, సెల్ఫ్ ఫినాన్స్ కాదు, రెగ్యులర్ కోర్సే ఉంది. సో అక్కడ సీట్ రావాలంటే ఒకసారి మీరు లిస్టు చూడండి ఒకసారి category wise. 6th rank OC candidate female, first ఫేజ్లో సీట్ అలాట్ అయింది. 27 rank ST male, 42 rank BCB female, 49 rank BCD male, phase 3లో seat allot అయింది చూడండి. 49 ర్యాంక్ వచ్చినా కూడా ఫేజ్ 3లో సీట్ అలాట్ అయింది. అంటే బిలో 50 ర్యాంక్ ఉన్నా కూడా ఫేజ్ 3లో సీట్ అలాట్ అయిందంటే ఎంత కాంపిటీషన్ ఉంది జియో ఇన్ఫర్మాటిక్స్కి అనేది మనకి ఇక్కడ క్లారిటీ వస్తుంది. 49 rank BCD male, 53 rank BCD male phase 1లో seat allot అయింది. 63 SC candidate male phase 3లో seat allot అయింది. 66 BCA, 67 BCD, 69 rank BCD, 71 rank SC, 76 rank SC, 79 rank BCB, 91 rank BCD, 94 rank BCA phase 3లో seat allot అయింది చూడండి. 100 లోపు ర్యాంక్ ఉన్నా కూడా బీసీఏకి ఫేజ్ 3లో సీట్ అలాట్ అయిందంటే ఇక్కడ కూడా Telangana University సబ్ క్యాంపస్ కూడా హెవీగా కాంపిటీషన్ ఉందనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. 97 ర్యాంక్ బీసీడీ చూడండి, ఇక్కడ కూడా 97 ర్యాంక్ ఉన్నా కూడా ఫేజ్ 3లో సీట్ అలాట్ అయింది. 102 rank 100 above SC candidate female, తనకు ఫిమేల్ కోటాలో సీట్ వచ్చింది, ఫేజ్ 1లో సీట్ వచ్చింది. 109 rank ST candidate male phase 3లో seat allot అయింది. సో ఇట్లా ఓవరాల్గా మీ category wise the highest rank, the best rank ఎంత ఉంది, ది ఎక్కువ ఉన్న ర్యాంక్ ఏది అనేది ఒకసారి మీరు చిన్నగా చూసుకున్నట్లయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎక్కడ సీట్ వస్తుంది, ఏ యూనివర్సిటీలో సీట్ వస్తుంది, ఏ ఫేజ్లో సీట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనేది తెలుస్తుంది. ఇది మొత్తానికి జియో ఇన్ఫర్మాటిక్స్కి సంబంధించిన కట్ ఆఫ్. నాకు తెలిసినంత వరకు నేను the best information ఇవ్వడానికి మన యూట్యూబ్ ఛానల్లో ఇవ్వడానికి నేను ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటాను. అండ్ CPGETకి సంబంధించి ఏ ఫర్దర్ అప్డేట్ అయినా సరే, ఏ ఫర్దర్ అఫీషియల్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయినా సరే మన ఛానల్లో వెంట వెంటనే అప్డేట్ ఇస్తూ ఉంటాను. CPGET రాసిన వాళ్ళందరినీ అప్డేటెడ్గా ఉంచే ప్రయత్నం మన ఛానల్లో నేను చేస్తూనే ఉంటాను. అండ్ మీకు ఇంకా CPGETకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటాయి, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించి కానీ, గ్యాప్ సర్టిఫికేట్, మైగ్రేషన్ సర్టిఫికేట్, వాటి నీడ్ ఏంటి, ఇట్లాంటి డౌట్స్ ఏమైనా ఉన్నా సరే, లేకపోతే ఇంకేమైనా సబ్జెక్ట్స్కి సంబంధించి కట్ ఆఫ్ వీడియోస్ కావాలి అన్నా సరే మన ఛానల్లో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీలైనంత వరకు నేను చూసి రెస్పాన్స్ అనేది వీడియో రూపంలో మీకు అందిస్తాను. సో ఇదన్నమాట విషయము. ఇంకో విషయం ఏంటంటే నేను ఇస్తున్న content the best content, refined content ఇస్తాను నేను, ఎక్కువ సొల్లు లేకుండా, ఎక్కువ సోది పెట్టకుండా. కాస్త ఒక్కొక్కసారి వీడియో లెంతే అవుతుంది, ఎందుకంటే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఎప్పుడైనా సరే కాస్త లెంత్గానే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేస్తారు, అది వేరే విషయము. అండ్ మన ఛానల్లో అప్లోడ్ చేసే ఏ వీడియో అయినా సరే మీకు యూజ్ అయింది అనుకుంటే మన ఛానల్ని మీరు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఫర్దర్ యూజ్ అవుతుంది అనుకుంటే, గైడెన్స్ దొరుకుతుంది ఈ ఛానల్ ద్వారా అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఒక్కొక్కసారి నేను మీరు ఇచ్చిన కమెంట్స్కి రిప్లై ఇవ్వడం లేట్ అవుతుంది. ఎందుకంటే నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సి జువాలజీ డిపార్ట్మెంట్లో ఎంఎస్సి జువాలజీ చేస్తూ ఉన్నా ఫస్ట్ ఇయర్. సో నాకు కూడా ల్యాబ్స్, కాలేజెస్, డిపార్ట్మెంట్ ఇవన్నీ మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు కూడా కాస్త అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు రిప్లై, I mean మీరు కమెంట్ చేసిన ఎంబటే కాస్త రిప్లై ఇవ్వకపోవచ్చు. నేను రిప్లై ఇవ్వకపోయినా మా టీం ఉంటుంది, ఈ ఛానల్కి సంబంధించిన టీము, వాళ్ళైనా రిప్లై ఇస్తారు. The accurate and official information మాత్రమే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ఎప్పుడు కూడా స్టూడెంట్స్ని మిస్గైడ్ చేసేవి అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేయము. సో ఇదన్నమాట విషయము. మన ఛానల్లో అప్లోడ్ చేసిన ఏ వీడియో అయినా సరే, ఏ కంటెంట్ అయినా సరే మీకు యూజ్ అయింది, మీ ఫ్రెండ్స్కి యూజ్ అయింది అనుకుంటే, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. That's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.